అధ్యక్ష, ఈ చైల్డ్ చైల్డ్ డెవలప్మెంట్ ప్రోగ్రాం అనేది పంతొమ్మిది వందల డెబ్బై మూడులో ప్రారంభమైంది అధ్యక్ష. ఆంధ్ర ప్రాంతంలో ఒక ట్రైబల్ ప్రాంతంలో, తెలంగాణలో ఒక ట్రైబల్ జిల్లాలో రెండు ప్రారంభించారు. నేడది ముప్పై ఐదు వేల అంగన్‌వాడీ కేంద్రాలతోటి దాదాపు డెబ్బై వేల మంది పనిచేస్తున్నారు అధ్యక్ష. తెలంగాణ రాష్ట్ర సాధనకు ముందు పద్నాలుగు ముందు వీరు కేవలం నాలుగు వేల రెండు వందల రూపాయలు ఆనరోరియం ఉండేది అధ్యక్ష. తర్వాత తెలంగాణ ప్రభుత్వం, కేసీఆర్ గారి ప్రభుత్వంలో, మా ప్రభుత్వంలో మొదటిసారిగా ఏడు వేల రూపాయలు, రెండోసారి పదివేల ఐదు వందలు, మూడోసారి పదమూడు వేల ఆరు వందల యాభై రూపాయలకి వేతనాలు పెంచడం జరిగింది అధ్యక్ష. ఈ క్రమంలో కొన్ని మంత్రి గారి దృష్టికి తీసుకురావాల్సింది, ఇది చాలా పెద్ద శాఖ.